నిన్న మా బాబాయ్ ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంతో దసరా ఉత్సవాలు పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా జరిపారు, డిఎస్పీ ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్తూ నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినాడు. మాకు కూడా సంతోషమే, పోలీసు వాళ్ళు గట్టిగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించినారు. దానిలో భాగంగా కొద్దిగా అవుట్ ఆఫ్ లైన్ వినాడు మా బాబాయ్ మళ్ళా దీంతో. అది ఏంటంటే అవుట్ ఆఫ్ లైన్ అనేది అందరికీ తెలుసు. నిన్న ప్రవీణ్ ఎవరి గురించి ప్రెస్ మీట్ పెట్టినాడు ఏందనేది, వరదరాజరెడ్డి గారి గురించి పెట్టాను నిన్న ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. గత అసెంబ్లీ సమావేశాల్లో వరదరాజరెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ విమర్శించడము, తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టడము, ఈయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ను దసరా ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరిపారని పొగడ్డము, ఇక్కడ వచ్చిన డిఎస్పి డైరెక్ట్ సీఎం అపాయింట్ చేసినామా, ఇక్కడ లోకల్ పలుకుబడితే ఏం రాలేదని చెప్పి ఇండైరెక్ట్గా వరదరాజరెడ్డిని చెప్తూ ఈ కార్యక్రమంలో ఈయన చేసింది ఏంటంటే, మా బాబాయి అందరికీ తెలుసు వరదరాజరెడ్డి గురించి చెప్తాడని చెప్పి, కానీ ఆయన మటుకు వరదరాజరెడ్డి పేరు ఎత్తి విమర్శించలేని పిరికి పందె, అసమర్థుడు. నిన్న అంత ప్రెస్ మీట్ జరిగింది, నలభై సంవత్సరాలు అన్నాడు, రాజకీయ అనుభవంలో ఆయన ఎన్నో బ్లాక్మెయిల్ చేసినాడని చెప్పినాడు. నలభై సంవత్సరాలు ఈ రాజకీయ నాయకులు మనకు తెలిసిన ప్రొద్దుటూరు రాజకీయ నాయకులలో నలభై సంవత్సరాలంటే ప్రతి ఒక్కరికి తెలుసు ప్రొద్దుటూరు ప్రజలకు వరదరాజరెడ్డి మీదనే పెడతాడని చెప్పి. చంద్రబాబును డైరెక్ట్గా విమర్శించే స్థాయి గల రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, నవ్వు తెప్పించేది కూడా. ఓవరాల్గా నిన్న ఆయన చెప్తా మూడు కోతుల కథ ఒకటి చెప్పి, ఆ మూడు కోతుల కథ మా ఆయన కంటగట్టి పోలీసులు అనుకుంటే ఇక్కడ ఎవరైతే లోకల్ టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళను మూడు కోతులతో పోల్చినావు, మేము అనుకుంటే నిన్ను అంకుశం సినిమాలో ఏదో రామిరెడ్డి ఈడ్చుకుంటా వచ్చి రోడ్డు మీద కొడతా తీసుకొని పోయిందుము అని చెప్పి చెప్పినాడు. దీంతో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దాంతో తప్పేముంది నాకు అర్థం కావడంలే. వాళ్ళు కంప్లైంట్ చేసినారు టీడీపీ నాయకులు పోయి, దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? దాంతో తప్పు పట్టే విధంగా ఏముంది? పిల్లప్పటి నుంచి ఈ మనకు అయ్యవారు చెప్పింటారు ఎన్నోసార్లు, చిన్నప్పటి నుంచి వింటుంటాం, మూడు కథలు మూడు కోతులను బోర్డు మీద వేసి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని ఎన్నో రకాలుగా మనకు చెప్పింటారు.
దాన్ని పోలుస్తూ ఈ మనిషి చెడు మాట్లాడుతున్నాడు, పలానా మనిషి చెడు వింటున్నాడు, పలానా మనిషి చెడు చూస్తున్నాడు అని చెప్పి చెప్పినాడు. మనిషి అని సంబోధించి చెప్పినాడు. ఆ నీతిని వాళ్ళతో పోలుస్తూ మనిషి ఈ మనిషి ఈ మనిషి ఈ మనిషి అనే చెప్పినాడు. దాంతో తప్పుగా అర్థం చేసుకునేంత ఏముంది పోలీసులు? మా బాబాయ్ మళ్ళీ తెలివిగా ఒక మాట మాట్లాడతాడు, పోలీసులు మాకు తొత్తులైతే నిన్ను ఈ విధంగా చేసుకుందాం అంకుశం సినిమాలో రామిరెడ్డి మాదిరి అని చెప్తున్నావు. సరే, ఇప్పుడు పోలీసులు మేమేమనుకోవాలా? మీరు అనుకోలేదని చెప్పి మా ఆయనను ఏమన్నా ఈడ్చుకొని పోలేదా? అట్ the same time మళ్ళీ ఇంకొకటి ఏమని చెప్తున్నావు, మంచి పోలీసులు అయితే కనుక నీ మీద పోలీసు కేసు పెట్టలే, అది పెట్టలే, ఇది పెట్టలే అని నువ్వే చెప్తున్నావు. నువ్వే రెండు వాక్యాలు నువ్వే చెప్తున్నావు. దీంతో మర్మం మీద నాకు అర్థం కావడంలే. రామిరెడ్డిని ఈడ్చుకొని పోయేంత పనులు ఈడేం చేయలే. ఒకవేళ ఆడి వరకు వస్తే కనుక ఈడేం చేతులు ముడుచుకునేటోళ్ళు ఎవరు లేరు. పోలీసులకు మర్యాద మా ఎమ్మెల్యే గారు ఇస్తారు, అదే మర్యాదను తీసుకుంటారు. అవినీతి చేసి లంచగొండితనానికి మరిగిన పోలీసు వాళ్ళకి మా అన్న మాట్లాడే ఏ ప్రతిపదమైనా ఏ విమర్శ అయినా సరిపోతుంది తప్ప నీతిగా నిజాయితీగా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్లకు అధికారులకు మా అన్న వాడే భాష కానీ మా అన్న చెప్పే పదాలు కానీ ఏవి వర్తించవు. ఇప్పుడు మా అన్నను నువ్వు విమర్శించే విధంగా ఏముంది దాంతో? ఇప్పుడు మొన్న గాంధీ జయంతి రోజు మీ ఐదు బ్రాంతి షాపులు ఉన్నాయి. ఐదు బ్రాంతి షాపులు బ్రహ్మాండంగా ఓపెన్ చేసి ఇరవై నాలుగు గంటలు బిజినెస్ చేసుకున్నారు. ఇంకా మీ బ్రాంతి షాపుల గురించి ఇంకా చెప్పాల్సిన పనే లేదు. నీళ్లు మద్యం రెండు కలిపి అన్ని చోట్ల కల్తీ మద్యం అమ్ముతున్నారు. దానికి రామిరెడ్డి మాదిరి తీసుకొని పోయి ఈడ్చిడ్చి కొట్టాలనా నిన్ను? లేదు అంటే కనుక గోవాకు అందరినీ గ్యాంబ్లింగ్కు పిలుచుకొని పోయి ప్రొద్దుటూరు జూదగాళ్ళు అందరికీ తెలుసు ప్రవీణ్ ఏం చేస్తున్నాడో. ఈయనకు ప్రొద్దుటూరు చీకోటి ప్రవీణ్ అని కూడా పెట్టాం. దానికి కొట్టాలన్నా రామిరెడ్డి మాదిరి ఈడ్చుకుంటా పోయి కొట్టే కొట్టేదానికి. మొన్న రీసెంట్గా ఒకటి ఎర్రచందనం సంబంధించి ఒక కేసులో వాటర్ ప్లాంట్ రాము వాళ్ళకి సంబంధించిన ముఖ్య అనుచరుడు ముద్దాయి. ఆ ఎర్రచందనం కేసుతో సంబంధం ఉండేందుకు నిన్ను ఈడ్చుకుంటా రామిరెడ్డి మాదిరి పోయి కొట్టాలనా? ఎవరిని కొట్టాలి ఏమనేది నాకు అర్థం కావడంలే. నువ్వు ఇంతకుముందు కూడా ఒకసారి ఇదే మాట మాట అన్నావు ఎలక్షన్ల ముందు వాలంటీర్ల గురించి. ఆ రోజు వాలంటీర్లు తిరగబడి నిన్ను ఏమన్నారో కూడా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. నీకు అంకుశం సినిమాలో రామిరెడ్డి పాత్ర అంత నచ్చితే ఆ క్యారెక్టర్ నువ్వే ప్లే చేయొద్దు, దాని టైం ఉంది, తొందరొద్దు. వాలంటీర్లను ఆ రోజు అన్నావు, వాలంటీర్లు నిన్ను అన్నారు, నీకేమో కాంతాలం పెద్దగా వచ్చాది, నువ్వు అనే మాటలకి యువతల పక్క వాళ్ళు మటుకు చూచా కూర్చోవాలనా? ఏమన్నా అర్థం ఉందే?
ఇంకా ఏ దానికి రామరెడ్డి మాదిరి కొట్టాలి నువ్వే చెప్పు. నువ్వు చేసే పనులకు కొట్టాలనా, లేకపోతే మా ఆయన మా మాట్లాడిన మాటలకు కొట్టాలనా? ఇవన్నీ కప్పుపుచ్చుకోనికి ఈ కల్తీ మద్యం తయారు చేసేదానికి, ఈ ఎర్రచందనం సంబంధించి వాళ్ళ వ్యక్తులను కాపాడుకోవడానికి, ఈ గోవాకు గ్యాంబ్లింగ్ తరపున అందరినీ పిలుచుకొని పోయి ఆడ ఆడిచ్చేదానికి పోలీసుల మద్దతు కూడగట్టాలి. కాబట్టి నొప్పి తెలియకోకుండా దసరా పేరు అడ్డం పెట్టుకొని ఆడ వరదరాజులరెడ్డి గారు విమర్శించారు కాబట్టి ఈడ నువ్వు నొప్పి తెలియకోకుండా పోలీసులను పొగిడితే ఏది చేప కింద నీరు మాదిరి మళ్ళీ వరదరాజులరెడ్డి అనే పేరు కూడా సంపాదించలేకున్నాడు. అన్ని చెడు అలవాట్లు ఉండేది నీకుండాయి. ఇంకా పోలీసులు నిన్ను కొట్టాలనా ఈడ్చుకుంటా పోయి, లేకపోతే సక్రమంగా మాట్లాడి మమ్మల్ని కొట్టాలనా? కేవలం పోలీసులను దువ్వుకోనికి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ వాళ్ళకు నువ్వు ఏదో పొగుడుతా ఎస్పీ మంచోడు, డిఎస్పీ మంచోళ్ళు దసరా సందర్భంగా చేసినాడని చెప్పి చెప్తున్నావే. పోయిన సంవత్సరం అవాంఛనీయ ఘటన జరగలేదు కదా, మళ్ళీ పోయిన సంవత్సరం పెట్టలేదే. ఏ ఇంతకుముందు ఏమైనా జరిగినాయా దసరాలలో? ఇదేం ఫస్ట్ సారా దసరా బాగా సక్సెస్ఫుల్గా ముగి నీకు? ఇంతకుముందు ఏం జరిగినాయా ఏమన్నా అల్లర్లు, ఏమన్నా తొక్కిసలాటలు జరిగినాయా, ఎవరైనా చనిపోయినారా, ఏమన్నా గొడవలు జరిగి? ఇన్ని దసరాల్లో లేదు. ఇప్పుడు నూట ముప్పై రెండో సంవత్సరం, నూట ముప్పై ఏడో సంవత్సరం దసరా, నూట ముప్పై ఐదో సంవత్సరము. నువ్వు రాజకీయాలకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు పెట్టకూడదు నువ్వు దసరా? ఏం అన్ని రోజులు బాగానే జరిగింది కదా ప్రతి సంవత్సరము, ఇప్పుడే ఎందుకు పెట్టినావు? వరదరాజులరెడ్డి గారు ఏదో పోలీసు వాళ్ళని అన్నాడు, ఇదంతా మనకు బాగా వర్కౌట్ అయ్యేటట్టుంది, నాకు ఇవన్నీ ఇల్లీగల్ కాంటాక్ట్లు ఉన్నాయి, మెల్లిగా దూకోవచ్చు అని చెప్పి మళ్ళీ నీ పని నువ్వు చూసుకోకుండా మళ్ళీ ఇదొకటి మా ఆయనని ఏదో ఒక మాట అనాలి. ఇంకా వరదరాజులరెడ్డి డైరెక్ట్ అనలేడు కదా పేరెత్తి, ఇంకా ఊరికే ఏదో ఒకటి విమర్శ చేయాలి కాబట్టి మధ్యలో మా ప్రసాద్ పేరు కలపడము, ఏదో ఒకటి అన్నాము. ఏదన్నా అంటే మీరు మీరు చూసుకోండి. తప్పు చేసే పంచాయతీలన్నీ నీకాడ పెట్టుకొని అంత మొత్తం రోడ్డు మీద ఈడ్చుకొని పోయి కొట్టేంత అవసరము దాని పనులన్నీ నీకాడ పెట్టుకొని ఎవరి మీదనో పడి విమర్శించే గనక అది ఏమన్నా పద్ధతేనా? ఒకసారి నువ్వే ఆలోచించుకో బాబాయ్. ఇంకొకసారి అనవసరమైన మాటలు మాట్లాడి ఊరికే నువ్వు ఉనికిని నువ్వు కోల్పోకు. నువ్వు పోలీసులు ఎందుకు కొడుతున్నానో పోలీసులకు తెలుసు. పోలీసులు ఒకసారి డిఎస్పీ మేడం గారు, ఇక్కడ లోకల్గా వచ్చిన కొత్త సీఐలు కానీ ఎస్పీ గారు కానీ ఒకసారి మా బాబాయ్ రికార్డు అటు తిప్పితే అర్థమవుతుంది మా బాబాయ్ కథ అంతా. వాళ్ళని దూకోనికి తద్వారా వీళ్ళ వ్యాపారాలన్నీ బాగా భద్రంగా కాపాడుకోవడానికి వరదరాజులరెడ్డిని పేరు ఎత్తి విమర్శించక, ఆయన విమర్శించలేక వేరే వాళ్ళ మీద ఆ నెపం నెట్టి విమర్శ చేస్తున్నావు.